మాట తప్పను మడమ తిప్పను అంటూ సమాజంలో ఒక రకమైనటువంటి వేవ్ క్రియేట్ చేసి ఒక్క ఛాన్స్ ఇద్దామనే ఆలోచనతో ప్రజానీకాన్ని తన వైపుకు మలుచుకున్నటువంటి నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు మంది పార్లమెంట్ సభ్యులు, ఎంపీలు, అంటే నేరుగా ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఎంపీలు ఇరవై రెండు మంది ఎంపీలను ఆయన చేతిలో పెట్టుకుని ఒక ప్రత్యేక హోదా తీసుకువస్తాను, ఇక రాష్ట్రానికి సంబంధించి విభజన హామీలను అమలు చేస్తానని చాలా గొప్పలు చెప్పుకున్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి ఒరిగిందేమిటనే విషయాన్ని సైతం ఖచ్చితంగా ప్రజానీకం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేక హోదా కోసం వారు ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయకపోగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడు రాజధానులు అంటూ ఉన్న ఒక్క రాజధానిని సైతం పూర్తిగా కొలాప్స్ చేసినటువంటి దుస్థితిని మనం చూసాం. మూడు రాజధానులు పేరుతో పోని విశాఖపట్నానికి ఏమైనా ఒరిగిందా అంటే విశాఖలో జరిగినటువంటి అభివృద్ధి కూడా శూన్యమనే చెప్పాలి. గత కొద్ది రోజులుగా చూస్తే ఎక్కడికక్కడ డ్రైన్లు, రోడ్లు తవ్విపోస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నామనేటువంటి అంబియన్స్ ప్రజల్లో క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం వారు చేస్తున్నారు తప్ప చిత్తశుద్ధిగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వనరులను సద్వినియోగం చేసుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి మానవ వనరులు ఎవరైతే యూత్ లేదా ఇతరులు ఉంటారో వారికి సంబంధించి ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరచడం వంటి అంశాలపై ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం లేదా ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రయత్నాలు శూన్యమనే చెప్పాలి. ఇక ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖ రైల్వే జోన్ అనేది ఒక కీలకమైనటువంటి సెంటిమెంట్గా ఉంది. దానికి సంబంధించి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి నాయకులు సైతం చాలా రకాల ఉద్యమాలు చేశారు. ప్రస్తుతం మంత్రిగా బాధ్యతలు వెలగబెడుతున్న గుడివాడ అమర్నాథ్ పాదయాత్రలు వంటివి కూడా చేశాడు. కానీ ఆయన చేసినటువంటి ప్రయత్నాలన్నీ మంత్రి పదవితో పూర్తిగా మర్చిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. రైల్వే జోన్కు సంబంధించి ఒక డ్రామాను ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియేట్ చేసింది. నిజంగా విశాఖకు రైల్వే జోన్ కల ఈ పాటికే సాకారమై ఉన్నట్లయితే వైజాగ్ షేప్ అనేది పూర్తిగా చేంజ్ అయి ఉండేది. కానీ కేవలం భూమిని ఇవ్వకుండా తాత్సారం చేస్తూ గిరిజనులకు సంబంధించిన భూములు లేదా లిటిగేషన్లో ఉన్నటువంటి భూములు, మరీ ముఖ్యంగా చెప్పాలంటే ముడసర్లోకి సంబంధించి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి భూముల్ని రైల్వే జోన్కు కేటాయించడం ద్వారా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర అభివృద్ధి లేదా ఉత్తరాంధ్ర అభివృద్ధి, మరీ ముఖ్యంగా విశాఖ అభివృద్ధికి సంబంధించి ఏ పార్టీ చిత్తశుద్ధి లేదనే విషయాన్ని మనం అంతా అర్థం చేసుకోవడానికి ఈ ఒక్క పరిణామం అవకాశం కల్పిస్తోంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ దృక్పథంతో ఉన్నారనే విషయాన్ని ఖచ్చితంగా ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ గందరగోళ పరి పడే పరిస్థితే కనిపిస్తుందని చెప్పాలి. ఎందుకంటే దీనికి ప్రధానమైనటువంటి కారణాన్ని మనం చూస్తే ఆయన ముఖ్యమంత్రి అవ్వి అవగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధానిగా ఒక కమర్షియల్ వాల్యూ ఉన్నటువంటి అమరావతిని కొలాప్స్ చేశారు. విశాఖపట్నానికి రైల్వే జోన్ ఈ రోజుకి సాకారం కాకుండా అడుగడుగునా అడ్డు తగిలేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక విభజన హామీలతో ఏవైతే ఈ రాష్ట్రానికి సంబంధించిన హక్కులు నెరవేరాలో వాటన్నిటినీ పూర్తిగా గాలికి వదిలేశారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల ఊబిలో మునిగిపోయే విధంగా, దిగిపోయే విధంగా చేయడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం సాధించాలనుకుంటున్నారు అనే విషయం ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రజానీకం ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి దెబ్బతిన్న తర్వాత, మూడు రాజధానుల నాటకం మొదలైన తర్వాత హైదరాబాద్లో విపరీతంగా రియల్ ఎస్టేట్ అనేది డెవలప్ అయింది. అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా పెద్ద ఎత్తున లాభాలు ఆర్జించినటువంటి పరిస్థితిని మనమంతా చూసాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపన్నులు మాట్లాడరు, తమ యొక్క వ్యాపారాల మీద, వ్యాపార మూలాల మీద ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం దెబ్బ కొడుతుందనేటువంటి భయం. ఇక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజానీకం కూడా మాట్లాడరు, తమ యొక్క సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు నిలిచిపోతాయేమోనని భయం. ఇక్కడ ఉన్న నిరుపేదలు మాట్లాడలేరు, ఏ రోజుకు ఆ రోజు రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాలు వారివి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రశ్నించేవారు లేరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలదీసేవారు లేరు. ఎంతో కొంత ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి చైతన్యానికి కారణం ఖచ్చితంగా ఇక్కడున్న ప్రతిపక్షంలో ఉండే రాజకీయ పార్టీలు, వారికి సంబంధించినటువంటి క్యాడర్ అని మాత్రమే చెప్పాలి. గత నాలుగు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ ఏ విధమైనటువంటి లాభాపేక్షల గురించి ఆలోచించకుండా, తమకు జరిగే నష్టానికి భయపడకుండా ప్రజాక్షేత్రంలో నిలబడి వారంతా నిలదీసి ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టారనే చెప్పాలి. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేవి గత నాలుగున్నర సంవత్సరాలుగా రాష్ట్ర ప్రజానీకం ఎదురు చూశారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అడుగుపెట్టాం. ఓట్ వేయడానికి మరికొద్ది రోజులు మాత్రమే మన ముందు సమయం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడైనా ప్రజానీకం చైతన్యంతో ఆలోచించి విచక్షణతో తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోకపోతే తమ బిడ్డల భవిష్యత్తును తామే ఛిద్రం చేసిన వారు అవుతారు. తమ యొక్క భవిష్యత్తు కేవలం సంక్షేమ పథకాలపైనే ఆధారపడి ఉండాలా, లేక స్వయం సమృద్ధితో వారు ఎదిగే విధంగా తమ యొక్క భవిష్యత్తును నిర్మించుకోవాలనుకుంటున్నారా అనే విషయం పట్ల విజ్ఞతతో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.